Hi, welcome back. నా పేరు మురళి. మేము ఈరోజు నేను విజయవాడ నుంచి నాగపూర్ వెళ్ళడానికి నేను డ్యూటీ పర్పస్ పైన వెళ్తున్నాను. అంటే నేను ట్వంటీ ఫైవ్ డేస్ కోర్సు గురించి వెళ్తున్నాము. ఇదేంటంటే ఈ కోర్సు ఎలాగా అంటే ఒక ఏదైనా ప్రోగ్రామ్ అయ్యేటప్పుడు లేదంటే హండ్రెడ్ టూ హండ్రెడ్ నెంబర్స్ ముందు ఎలా మాట్లాడాలి అంటే ఒక ఇన్స్ట్రక్టర్గా అంటే ఎట్లా మనము మాట్లాడాలి, వీటి గురించి ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకి ఎట్లాగ మనము చేయాలి ఏంటనేది వీళ్ళు అన్నీ అంటే ఈ కోర్సులో చెప్తారనమాట. ఇది మేము ఈ ట్రైన్కి నాకు ఇది రాజధాని బుక్ చేశారనమాట. మాకు ఇది మేము ఏ కోర్సుకి వెళ్ళినా ఎక్కడికైనా మా కోర్సులో ఏంటంటే ఫ్రీగా అంటే ఏదైనా డ్యూటీ పర్పస్ మీద ఫ్రీగా బుక్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే నేను పదకొండు నలభైకి నాకు ట్రైను. సో ఏంటంటే ఇక్కడ కూడా మధ్యాహ్నం కూడా భోజనం ఇచ్చారు. ఒంటి గంటకి ఇలాగ భోజనం వచ్చింది. చాలా బాగుందండి. నేనైతే ఇది ఫస్ట్ టైం నేను ఈ భోజనము తినడము ఈ రాజధానిలో. అంటే వందే భారత్లో చాలాసార్లు వెళ్ళాము. సో అంటే తీసుకున్నాము. అంటే ఇది కూడాను వందే భారత్ కన్నా ఇంకో ఎక్కువ ఐటమ్స్ ఇందులో ఇస్తున్నాడు. అంటే ఏవైనా భోజనం కూడా మధ్యాహ్నం భోజనం ఇస్తాడు, నెక్స్ట్ స్నాక్స్ ఇచ్చాడు, నెక్స్ట్ నైట్ భోజనం కూడా ఇచ్చాడు. మూడు త్రీ టైమ్స్ నాకైతే ఇచ్చారు. చాలా బాగున్నాయి స్నాక్స్ ఇవన్నీ, టీ. ఇది చూడండి, నేను ఒక్కొక్కటి కూడా పెట్టాను. ఇది ఇది మధ్యాహ్నం ఇది స్నాక్స్ ఇచ్చాడు అనమాట. టీ ఇస్తాడు, నెక్స్ట్ వాటితోటి ఇది చూడండి ఇవన్నీ కూడాను మధ్యాహ్నం ఇచ్చినవి స్వీట్స్ ఇవన్నీ కూడాను. ఇదిగోటండి ఒక వన్ బై వన్ ఇదంతా స్నాక్స్. ముంద చూసిన దానిలో మధ్యాహ్నం భోజనం ఇచ్చారు. ఇది నైట్కి కూడా మళ్ళీ సేమ్ ఎయిట్ ఓ క్లాక్ కూడా మనకి భోజనం వీళ్ళు అరేంజ్మెంట్ చేశారు. చాలా బాగుంది. అయితే నాకైతే నచ్చిందంటే ఇన్ని ఐటమ్ ఇచ్చాడు. చూడండి వన్ బై వన్ నేను అన్ని మొత్తం అన్నీ కూడా నేను చూపిస్తాను. ఇది స్వీట్స్, నెక్స్ట్ ఇది సమోసా, నెక్స్ట్ ఇంకొక బ్రెడ్ ఇస్తాడండి, నెక్స్ట్ టీ కూడా ఇస్తాడు. అన్నీ కూడా ఉండండి, ప్రతిది కూడాను వీళ్ళు ప్రొవైడ్ చేశారనమాట. ఇందులో సిక్స్ సెవెన్ ఐటమ్స్ ఉంటాయి. అన్నీ మధ్యాహ్నము అట్లాగే అంతే రొట్టెలు, నెక్స్ట్ భోజనము టూ త్రీ సబ్ సబ్జీ ఇస్తారండి. నెక్స్ట్ ఇవన్నీ కూడాను వీళ్ళైతే చాలా బాగా వీళ్ళు రాజధానిలో అయితే నేను ఫస్ట్ టైం వెళ్ళడం అండి. ఇది Nagpur వెళ్తాడు అంటే ఇక్కడ పదకొండున్నరకి ట్రైను, Nagpur వెళ్తాడికి అంటే వన్ అవర్ ఇలాగ లేట్ అయిపోయింది. తొమ్మిది అంటే ఎనిమిదికి వెళ్ళవలసింది తొమ్మిదిన్నర ఇలాగ అయిపోయింది.
అంటే కొంచెం నేను ఎప్పుడు అంటే ఈ రాజధాని ఏంటంటే లేట్ అవ్వవు, అందు గురించి ఈ ట్రైనింగ్ నేను చేశాను. కానీ వన్ అవర్ లేట్గా వెళ్ళడంతో ఇది లేట్ ప్రాసెస్ అయింది. నెక్స్ట్ నైట్కి కూడా మనకి ఈ భోజనం అనేది అరేంజ్మెంట్ చేశాడు. మేము వెళ్ళే ప్లేస్లో మొత్తం కూడా ఇక్కడ ఇది కూడా అండి, మొత్తం ఫ్యాక్టరీలు చాలా చాలా ఇల్లు ఉన్నాయి. ఈ Nagpur అంటే విజయవాడ నుంచి ఏంటి మధ్యలో ఇవన్నీ Nagpur మధ్యలోట ఇవన్నీ చూడండి ఎంత పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఇవన్నీ అరేంజ్మెంట్ చేశారు. ఇదేమో ఆ నైట్ అరేంజ్మెంట్ చూడండి, ఎన్ని ఐటమ్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఇలాగ ఐటమ్స్ ఏదైతే ఈ రాజధానిలో మనకి ప్రొవైడ్ చేశారనమాట. అంటే చాలా బాగుందండి. నేనైతే ఇది మా ఈ భోగిలో అయితే మొత్తం ఫోర్స్ వాళ్ళే అంటే ఉన్నారు. ఎందుకంటే ఇది ఫోర్స్ వాళ్ళకి ఏంటంటే ఎవరైనా ఫ్రీగా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. ఇందులో ఎవరు బుక్ చేసుకున్నాను చూడవచ్చును ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి. ఇది నైట్ భోజనము, భోజనం కూడా బాగున్నది. ఒక విధంగా బాగానే ఉంది. బయట కంటే బయట ఇదే తీసుకుంటే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పడుతుంది. అదే మనకి ఇందు లోపల కాబట్టి వీళ్ళు గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. అంతే అమౌంట్ వీళ్ళు కూడాను ఫైవ్ హండ్రెడ్ వీళ్ళకి అమౌంట్ తీసుకుంటారు అనుకుంటాను నాకు తెలిసి టికెట్ పైన. ఎందుకంటే నార్మల్ టికెట్కి ఈ టికెట్కి చాలా తేడా ఉన్నది. అందుగురించి వీళ్ళు ఎక్కువగా తీసుకుంటారని నా అభిప్రాయము. ఎంత అనేది మనకు కూడా నాకైతే కరెక్ట్గా ఏమీ తెలీదు. ఇది కూడా అండి, ఇక్కడ నుంచి నేను Nagpur ఇది అకాడమీ అనమాట. ఇక్కడైతే నేను ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడము. ఇది Nagpur అకాడమీ. అంటే అకాడమీ అంటే ఇప్పుడు సిఆర్పిఎఫ్ ఉన్నది, నెక్స్ట్ ఇది N D R F academy, national disaster response force. ఇక్కడైతే ఇది కూడా అండి, ఇక్కడ సివిలియన్స్ అని ఇక్కడ ఎవరు డ్యూటీ ఏం చేయరు. సివిలియన్స్ అంటే డ్యూటీ చేసి మనకి ఏంటంటే వీళ్ళు ఇదంటే ఇవి రెండు లైన్లు అండి. అంటే న్యూ లైన్ అంటారు, నెక్స్ట్ ఓల్డ్ లైను. మేము నాకైతే ఓల్డ్ లైన్ అనే బ్యారెక్ నాకు వచ్చింది. మేము ముగ్గురు ఉంటారు ఇందులో పడుకోవడానికి. నేను వస్తాడికి టెన్ ఓ క్లాక్ ఇట్లా అయిపోయింది. ఇది కూడా అండి మా క్లాస్ రూమ్స్ ఇవన్నీ. ఇక్కడ చాలా బాగా చెప్తారండి, ఎక్సలెంట్. అంటే నేను ఫస్ట్ టైం ఇట్లాంటి క్లాసులు నేను ఎప్పుడు ఎక్కడ కూడా చాలా క్లాసులు విన్నాను. సో అంటే ఇట్లా చెప్పడం అంటే ఇట్లాగా వీళ్ళు చెప్పారంటే ఇది ఫస్ట్ టైం నేను ఇది చూడవచ్చును. చాలా అంటే ఇవన్నీ ఏసీ రూములు అండి, చాలా ఎక్సలెంట్గా వీళ్ళు చెప్తారు. మేము అంటే ఫస్ట్ కూర్చోడానికి, నెక్స్ట్ ఫస్ట్ ఓపెనింగ్ అండి ఇది. నెక్స్ట్ కూర్చోవడం ఎలాగా ఏ రోజుకి ఆ రోజే టెస్ట్ పెట్టేస్తారండి. Two days three days test ఉంటుంది. తర్వాత ఏమో నెక్స్ట్ టెస్ట్ ఒక అప్లై చేసుకోవాలి.
Next day next day test ఉంటుంది. నెక్స్ట్ కంటిన్యూ ఇలా ఇట్లాగేనండి, త్రీ డేస్ క్లాస్ ఉంటుంది, నెక్స్ట్ టెస్ట్ అంటే ప్రాక్టికల్ కూడా చేయిస్తారు. ప్రాక్టికల్ నెక్స్ట్ మన చేత ప్రాక్టీస్ కూడా చేయిస్తారు. నెక్స్ట్ వీళ్ళు అడుగుతారండి, మనం ముందుకెళ్ళి చెప్పాలి. ఇవన్నీ కూడా మంచి, నాకైతే చాలా ఇక్కడ ఎక్స్పీరియన్స్ దొరికింది. ఎందుకంటే ఎప్పుడు మనం ఈ ఇది చేయలేదు, ఇట్లాంటి కోర్సు నేనైతే ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైము. నేనైతే చాలా కోర్సులు చేశాను. సో ఏంటంటే ఇట్లాంటిది అయితే నేను ఎప్పుడు చేయలేదు. మీకు వీలైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.